ఒక్కనే మనిషి మహా మహానుభావుడు భావుడు పవన్ కళ్యాణ్.
ఉమ్. పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ ఎట్లా చెప్పగలనంటే ప్రజలను ఎంత బాగా చూసుకుంటారు, అందుకనే ఆయన రాజకీయంలో డెఫినెట్గా ఈ సంవత్సరం సీఎం అవుతున్నారు.
ఉమ్. ఎవరితో బాగా కనెక్షన్ వచ్చింది అంటే ఇన్ని సినిమాలు తీశారు కదా మీరు, ఎవరు అబ్బా అంటే నా సొంత వాళ్ళు అనిపించే విధంగా ఎవరో ఒకరైతే ఒక హీరోయిన్ ఉంటారు కదా, అందులో ఎవరు అనిపించింది మీకు అట్లా?
అవును అవును. అంటే ఇప్పుడు ఏంది, మీరు ఫస్ట్ జనరేషన్ చెప్పారు, సెకండ్ చెప్పుకున్నాం, థర్డ్ కూడా అయిపోయింది.
ఆ, ఆ, ఆ.
ఈ థర్డ్లోనేమో ఒక్కనే మనిషి మహా మహానుభావుడు భావుడు పవన్ కళ్యాణ్.
ఉమ్. పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ ఎట్లా చెప్పగలనంటే పవన్ కళ్యాణ్ నేను ఇప్పటికి ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చాలా క్లోజ్గా ఆయన సినిమాలన్నీ నేనే చేస్తుంటాను.
ఉమ్. పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ నేను బండ్ల గణేష్ గారు నాకు ఆయన ఉంటారు, ఏది ప్రొడ్యూసర్.
ఉమ్. ఆ, బండ్ల గణేష్ గారు.
ఆయన సినిమాలు ఎప్పటి నుంచో నేను చేయాలనుకునేవాడిని. ఏది ఇది ఎవరిది, పవన్ కళ్యాణ్ చేయాలనుకుంటే ఛాన్స్ రావట్లేదు, డేట్స్ కుదురుతలేదు.
ఉమ్.
అప్పుడు ఒకరోజు గబ్బర్ సింగ్ అనే సినిమా వచ్చింది బండ్ల గణేష్కి, ఏది డేట్స్ ఇచ్చాడు ఈయన Gabbar Singh.
ఉమ్. Gabbar Singh movie. Okay. Um.
డేట్లు ఇస్తే అది నేను చేశాను.
Blockbuster కదా అది.
అది నేను చేసిన తర్వాత ఆయన నన్ను చాలా మెచ్చుకున్నారు.
ఉమ్.
ఎవరు, పవన్ కళ్యాణ్ గారు.
ఉమ్.
మెచ్చుకొని నువ్వు చాలా బాగా చేస్తున్నావమ్మా, ఎప్పుడు నాతోటే ఉండని చెప్పేసి వరుసగా ఏడు సినిమాలు పనిచేశాను. తర్వాత ఆయన హెల్పింగ్ కూడా నాకు చాలా చాలా చేశారు.
హెల్
ఏది ఒక కెమెరా స్విచ్ ఆన్ చేయడం గబ్బర్ సింగ్ టూ సినిమాకి, తర్వాత ఆయన ఇల్లు గృహప్రవేశం చేయడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను గబ్బర్ సింగ్ కిచెన్ అని చెప్పేసి ఒకటి పెట్టుకున్నాను పదిహేను సంవత్సరాల నుంచి.
ఉమ్.
ఆ కిచెన్కి ఒక నలభై ముప్పై ఐదు నలభై యాభై లక్షల దాకా హెల్ప్ చేయడం. మళ్ళీ ఇది ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చింది. ఇప్పుడు ఇది ఇది ఇదే పేరు పెట్టుకున్నాను, గబ్బర్ సింగ్ కిచెన్ అని చెప్పేసి చిన్న restaurant, curry point, veg buffet పెట్టుకున్నాను.
ఉమ్. ఉమ్.
దీనికి కూడా ఆయన హెల్పింగ్ ఉంది.
ఉమ్. దీనికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నా కూడా ప్రజల్లో మనిషి అంటారు. ఇంకా అంటే ఇప్పుడు ఎలక్షన్స్ లోకి వచ్చినారు, పొలిటికల్ గా కూడా వస్తున్నారు, కానీ సినిమా ఇండస్ట్రీలో కూడా చాలా మందికి కూడా హెల్ప్ చేయడంలో అన్నిట్లో కూడా తను ఫస్ట్ ఉండేవాడు.
అవును అవును ఫస్ట్
అందుకోసం ఆయనకి అభిమాని మీరు అంటారు. ఇంకా అందరిలో కన్నా ఇప్పుడు అభిమాని ఎవరు అని అంటే ఇంకా మీ అభిమాని ఎవరు అంటే పవన్ కళ్యాణ్ అనే చెప్తారా?
అవును అవునండి.
ఖచ్చితంగా.
అంటే హెల్పింగ్ చేశారని అభిమానం అంటలేదు నేను.
ఉమ్.
అభిమానం ఎవరు చేసినా మనం వాళ్ళ అభిమానం అవుతాం, అట్లా కాదు ఇది.
అవును. ఉమ్.
ఈయన గుర్తిస్తాడు మనిషిని. ఏంటి, నన్ను కెమెరా స్విచ్ ఆన్ చేయించారు గబ్బర్ సింగ్ టూ సినిమాకి.
ఉమ్. ఉమ్. అది పెద్ద విషయం చాలా.
ఏది పెద్ద పెద్ద చాలా చిన్న విషయం కాదు కదా, పెద్ద విషయం ఇది.
అవును. ఉమ్.
ఏంటి, ఒక ప్రొడక్షన్ వాడితోటి కెమెరా స్విచ్ ఆన్ చేయటం అంటే ఆయన తలుచుకుంటే ఎంత పెద్ద పెద్దోళ్ళు లేరు.
అవును.
మరి ఒక ప్రొడక్షన్ వ్యక్తి ఫార్టీ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నాడు, అటువంటి వాడు చేయించాలి అని చెప్పి చేయించారంటే అంత గుర్తుపట్టి నాతోటే చేయించారంటే ప్రజలు ఎంత బాగా చూసుకుంటారు.
ఉమ్.
అందుకనే ఆయన రాజకీయంలో డెఫినెట్గా ఈ సంవత్సరం సీఎం అవుతున్నారు,
ఈ సంవత్సరం సీఎం అవుతారంటారు Hundred percent.
హండ్రెడ్ పర్సెంట్.
కానీ ఎవరు చూసినా కూడా ఓకే, పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్ బేస్ ఉండడం కానీ తన మీద చాలా మంచి ఒపీనియన్ అందరికీ ఉంటుంది. కానీ ఒక్క నెగిటివిటీ అనేది ప్రతిసారి తీసుకొస్తారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ప్రతి ఒక్కరు.
అవును
మూడు సార్లు పెళ్లి చేసుకున్నారు కదా, తనేం అట్లానే చాలా మంది మాట్లాడడం అయితే చూస్తాము, దాన్ని మీరు సమర్థిస్తారా?
అవును. ఇప్పుడు మీరు కూడా తీసుకొచ్చారు కదా, ఇప్పుడు వాళ్ళే తీసుకురాలేదు, ఇది మీకు తెలుసుండి మళ్ళీ మీరు కూడా నన్ను అడుగుతున్నారు కదా.
ఉమ్. అవును, అడుగుతున్నా.
ఇదేం పెద్ద కంప్లైంట్ ఏం కాదు, ఇది ఇది పెద్ద కంప్లైంట్ ఏం కాదు.
ఉమ్.
ఆయన ఇష్టం, చేసుకున్నారు, విడిపోతారు, హ్యాపీగానే ఉన్నారు కదా, అందరూ హ్యాపీగానే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఆయన ఇష్టంతో ఉంది అది. కొంతమంది ముప్పై మంది పెళ్ళి ముప్పై మందితో చేసుకుంటారు పెళ్ళిళ్ళు, కొంతమంది ముప్పై మంది అమ్మాయిలతో తిరుగుతారు.
ముప్పై మ- ఉమ్.
దానికంటే ఇది బెటర్ కదా, బ్యాడ్ లేకుండా ఆయన హ్యాపీగా ఉంటున్నారు, హ్యాపీగా విడిపోతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాని తప్పేం లేదు. ఇది ఒక్క పాయింటే పట్టుకుంటారు ఎవరు పట్టుకున్నా. ఇంకా ఆయనలో వేరే పాయింట్ పట్టుకోమని చెప్పండి, పట్టుకోలేరు.